యంగ్ రిటైర్డ్ పెన్షనర్గా మీరు ఏ పని చెప్పినా ఎంత దూరం ఉరుకుమన్నా అంత దూరం ఉరుకుతాను, ఏ పని చెప్పినా చేస్తాను. మీరు అందరు నాకు పని చెప్పండి. ఎక్కడైనా హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ ఆర్మూర్లో ఉన్నప్పుడు కానీ.
Telangana all pensioners and retired persons association యొక్క ఆర్మూర్ డివిజన్ మహాసభ ఈరోజు ఆదివారం ఎంఆర్ గార్డెన్స్లో జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెన్షనర్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. ప్రధానంగా పెన్షనర్లకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఇవాళ ఇవ్వటంలో వైఫల్యం చెందుతుంది. అంతేకాకుండా పెన్షనర్లకి రావాల్సినటువంటి డిఏలు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు డిఏలు ఈరోజు పెండింగ్లో పెట్టింది. పే రివిజన్ కమిషన్ గురించి మాట్లాడటమే బంద్ చేసింది. నగదు రహిత వైద్యం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి చెప్పింది, హామీ ఇచ్చింది, చట్టబద్ధంగా ఇవ్వాల్సి ఉండే. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ హెల్త్ కార్డు ఏ ఆసుపత్రి వాళ్ళు, ఏ కార్పొరేట్ ఆసుపత్రి వాళ్ళు కన్సిడర్ చేయటం లేదు. క్యాన్సర్ లాంటి ఏవైతే రోగాలు ఉన్నాయో ఆ రోగాలకి చికిత్స కోసం లక్షలాది రూపాయలు తమ సొంత డబ్బులు, ఏదైనా గతంలో ఉన్నటువంటి ఆస్తులు ఏమన్నా ఉంటే అమ్ముకొని ఈరోజు వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం రూపాయి ఇవ్వటం లేదు. ఇవాళ రియంబర్స్మెంట్ అనే పేరు మీదుగా చేస్తామన్నారు. ఇవాళ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిన రియంబర్స్మెంట్లు కూడా ఒక రూపాయి రావటం లేదు. అంతేకాకుండా ఇరవై ఇరవై నాలుగులో రిటైర్ అయ్యారు, వారికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఇదే విధంగా అనేక పెండింగ్లో ఇవాళ ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో పెట్టింది. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా కొత్త చట్టం తీసుకొచ్చింది. పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లని, పాత పెన్షనర్లకు డిఏ ఇవ్వరట, పాత పెన్షనర్లకు పే రివిజన్ జరగదట. మరి ఈ విధంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెన్షనర్ పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి. దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘం మాది. దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి పెన్షనర్లకి న్యాయం జరిగేలాగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. టాప్రా యూనియన్కి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.